Hi hello నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నిన్నటి వరకు ఒక ఎత్తు, ఈ రోజు నుంచి ఇంకొక ఎత్తు అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. సో ఇప్పుడు థర్డ్ టాస్క్ అయితే స్టార్ట్ అవబోతుంది. దీనికి ముందు నేను కొన్ని విషయాలు చెప్పిన తర్వాత టాస్క్ అసలు ఏంటి, ఎవరు గెలిచారు ఏంటి అనే విషయాన్ని మళ్ళీ చెప్తానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే లైక్ చేయండి, ప్లీజ్ కమెంట్ అయితే పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా ఖచ్చితంగా చేసుకోమని రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కొంతమందికి రీచ్ అయ్యేదానికి లైక్స్ కూడా చేయండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, ఎందుకంటే కష్టపడి మీకందరికీ నేను ఇన్ఫర్మేషన్ని ఇస్తున్నాను కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే ఎక్కువ మందికి రీచ్ అయ్యేదానికి త్వరగా వీలవుతుంది కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక నిన్నటి వరకు ఏంటి, సో వీళ్ళు ఎన్నో ఎత్తులు పై ఎత్తులు వేసేసి ఒకరిని తప్పించాలి అన్నప్పుడు సంజనా గారిని తప్పించేశారు. ఇప్పుడు ఉండేది ఇక ఐదుగురు మాత్రమే. సో ఐదుగురు గేమ్ అయితే థర్డ్ గేమ్ అయితే పెట్టారు. ఈ థర్డ్ గేమ్ ఏంటి, ఇలాంటి బ్యాగ్స్ లాంటివి, జంబో బ్యాగ్స్ లాంటివి వేసుకొని వీళ్ళు బాల్స్ విసరాలి. సో వాటిని పట్టుకోవాలి. సో ఎవరైతే హైయెస్ట్ పట్టుకుంటారో వాళ్ళు first place, second place, third place, fourth place, fifth place. So ఇక సంచాలకులుగా ఇక సుమన్ సారీ సంజనా గారు అలాగే kalyan వీళ్ళిద్దరూ ఖాళీగా ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరిని పెట్టేశారు. ఇక్కడ కొన్ని బాల్స్ వచ్చి సంజనా గారు వేస్తున్నారు, కొన్ని బాల్స్ వచ్చేసి kalyan అయితే వేస్తున్నాడు. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈమె అందరికీ ఈక్వల్గా వేస్తుంది. ఈమె ఎప్పుడు చూసినా నేను ఈమెనే పొగుడుతున్నానని మాత్రం అనుకోకండి. సో ఎవరు న్యాయంగా ఆడితే వాళ్ళని పొగిడేదానికి మనకేముందండి. సో ఒక పాయింట్ అయితే క్లియర్ చేద్దాం అనుకో. నేను thanuja ఫ్యాన్ని కాదు, kalyan ఫ్యాన్ని కాదు, సంజనా ఫ్యాన్ని కాదు, ఇమ్మాన్యుయల్ ఫ్యాన్ కాదు, ఎవరు కాదు. ఎవరు రైట్ అయితే రైట్ అని చెప్తాను, రాంగ్ అయితే రాంగ్ అని చెప్తాను. ఇంకా ఉండేది టూ వీక్స్ మాత్రమేనండి. ఇక ఎవరిని పొగిడినా ఎవరిని పొగడకపోయినా వేసే వాళ్ళు వేస్తూనే ఉంటారు ఓట్లు, వేయని వాళ్ళు వేయకుండానే ఉంటారు. అంతేకాని మేము చెప్పినంత మాత్రాన మారిపోతారని కాదు, కానీ కనీసం ఆలోచిస్తారు అనే ఒక ఉద్దేశంతో మాత్రమే చెప్తాం. అంతేకాని జరిగేదే చెప్తున్నాం, జరగంది ఏదో మేము అర్థం చేసుకొని అయితే అస్సలు చెప్పట్లేదు నా వరకు మాత్రం. ఇక ఇక్కడ వచ్చేసి ఆమె అందరికీ బాల్స్ వేస్తుంది. వాళ్ళు అటు ఇటు లాక్కొని కొన్ని బాల్స్ కింద పడిపోవడం, లేదంటే వాళ్ళు పట్టుకోవడం, అది వాళ్ళ చేతుల్లో ఉంది. మనం వేయడం మన బాధ్యత, కరెక్ట్గా అందరికీ ఈక్వల్ ఛాన్సెస్ వచ్చేటట్టు పక్కన వాళ్ళు తోసుకొని వేసుకోవడం అనేది ఇంకా వాళ్ళ బాధ్యత. ఇక్కడ సంజన గారు అందరికీ ఈక్వల్ ఛాన్సెస్ లాగా సుమన్ శెట్టి గారి దగ్గర నుంచి ఆమెకి ఎవరు హెల్ప్ చేసినా చేయకపోయినా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆమె అందరినీ సంచాలకుగా ఉంటే మాత్రం అందరినీ ఈక్వల్గానే చూసుకుంటూ వస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక అందరికీ ఛాన్స్ అయితే ఇచ్చింది, పట్టుకున్న వాళ్ళు పట్టుకున్నారు. సుమన్ అన్నకి ఏంటంటే ఆయన హైట్ డిసడ్వాంటేజ్ అని అనుకోవాలి కాబట్టి Bharani గారు కొన్ని ఎక్కువ పట్టుకున్నారు. ఇక ఇమాన్యుయల్ పట్టుకునే టైంలో thanuja తోసి మరి ఆ బాల్ కింద పడిపోయేటట్టు చేసింది. ఇక thanuja కూడా వేసింది. నిన్న అన్నీ చేసినా కానీ thanujaకు వేయకుండా ఏమీ లేదు కదా, కరెక్ట్గా వేసింది. కాకపోతే ఇక్కడ kalyan విషయంలోకి వచ్చేసరికి నిజంగా kalyan విషయం చెప్పే ముందు ఒకటైతే చెప్తున్నాను, kalyan ఫ్యాన్స్ ఎవరైనా కానీ ఇలాంటివి చూసినప్పుడు మీకేమైనా అనిపిస్తుంది? ఎందుకంటే kalyan చేసేవన్నీ కరెక్ట్గానే మీకు అనిపిస్తున్నాయా? ఇప్పుడు ఆ thanuja ఏం చేసినా తలూపుతుంటూ తలూపుకుంటూ పోతూ ఉంటే అది కరెక్టా? సో నిజంగా kalyan అనే వ్యక్తి ఫస్ట్ నుంచి ఏదైనా తప్పు జరిగినప్పుడు వాయిస్ బాగా పెద్దదిగా చేసుకొని కరెక్ట్ స్టాండ్ అయితే తీసుకునేవాడు కదా. మరి రీసెంట్ డేస్లో తనకి ఏమవుతుంది అసలుకి? thanuja విషయం దగ్గరకు వచ్చేసరికి తను ఏది తప్పు చేసినా ఓకే అమ్మా, నువ్వు సూపర్గా చేసావమ్మా, నువ్వు చేసిందే కరెక్ట్ అమ్మా, నేను కూడా నీ వెనకాలే ఉంటాను అనడం కరెక్టా అండి? సో మీరే చెప్పండి. సో ఇప్పుడు ఎవరు కూడా ఫ్రెండ్స్ మీద పోట్లాడమని చెప్పట్లేదు, కానీ రైట్ని రైట్ అని చెప్పాలి, రాంగ్ని రాంగ్ అని చెప్పే విధంగా ఉండాలి కదా. ఇప్పుడు ఈ అబ్బాయి బాల్స్ వేసేటప్పుడు మీరు గమనించిన వరకు ఎవరికి ఎక్కువ బాల్స్ వేశారని మీరు అనుకుంటున్నారు? thanujaకే కదా, చూసిన వాళ్ళందరికీ కనబడుతూనే ఉంది. సో ప్రోమోని చూసి మళ్ళీ మీరు చెప్పేశారు అనద్దు, ఎందుకంటే ఇక్కడ క్లియర్ కట్గా విన్నర్ thanujaనే కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ పక్కన వాళ్ళని తోసేసిన ఆ అమ్మాయికి బాల్స్ ఆ అమ్మాయి పట్టుకునేది కాబట్టి తను విన్నర్ అయిందని మాత్రం చెప్పకండి. సో ఇక్కడ kalyan ఎక్కువ బాల్స్ thanujaకి వేశాడు. సో ఇక సుమన్ శెట్టి గారి దగ్గరకు వచ్చేసరికి Bharani గారు సుమన్ శెట్టి గారిని పక్కకి నెట్టి ఆయన తీసుకున్నాడు. సో అందుకే ఈరోజు ఏం జరిగిందంటే ఫస్ట్ ప్లేస్లో thanuja ఉంది, సెకండ్ ప్లేస్లో Bharani గారు ఉన్నారు, థర్డ్ ప్లేస్లో డేమాన్ ఉన్నాడు, ఫోర్త్ ప్లేస్లో ఇమ్మాన్యుయల్ ఉన్నాడు, ఫిఫ్త్ ప్లేస్లో సుమన్ శెట్టి గారు ఉన్నారు. సో ఇమ్మాన్యుయల్ ఎందుకు ఫోర్త్ ప్లేస్కి వచ్చాడు అని అందరూ అనుకుంటున్నారు కదా, ఇందుకేనండి. సో బాల్స్ నిజంగా kalyan కానీ అందరికీ సమానంగా వేసునుంటే అది వేరే లెక్కగా ఉండేది. బట్ thanujaకి తన ఫ్రెండ్ కాబట్టి వేసుండొచ్చు, ఓకే, నేనేం తప్పనను. కాకపోతే మీరు ఎవరు కూడా బయటేమో వీళ్ళు ఫ్యాన్స్ వచ్చేసి ఆమెను తిట్టడం, ఆమె ఫ్యాన్స్ ఈమె మీద నెగిటివ్ చెప్పడం ఏమీ లేదు. వీళ్ళంతా బాగా కలిసిపోయి ఎవరికి కప్పు వచ్చినా మాకేం పర్లేదు, మేమందరం thanuja చేతిలో పెట్టాలనే వీళ్ళందరి కోరిక కూడా. అందుకే ఇమ్మాన్యుయల్ ఎంత అమ్మాయి తోసేసినా కానీ ఆ అమ్మాయి మీద కోప్పడ్డు. ఇక kalyan అయితే అమ్మ నువ్వు హ్యాపీగా ఉండాలంటే నేను కప్పే కాదు కదా ఇంకేమైనా ఇచ్చేస్తాను, నువ్వు మాత్రం ఏడవకు అని చెప్పినట్టు ఆ అమ్మాయికి ఇస్తాడు. ఇక ఈ అమ్మాయి మాత్రం ఓకే అందరూ నాకు సపోర్ట్ చేయాలని మాత్రమే ఉంటుంది. ఇక ఈమె సపోర్ట్ వచ్చినప్పుడు kalyanకి సపోర్ట్ చేస్తుంది. ఇక వీళ్ళ ఫ్రెండ్షిప్ అంతా చాలా బాగానే ఉంది. సో బయట వాళ్ళు కొట్టుకుంటున్నారు కానీ వీళ్ళంతా మాత్రం ఒకరికి వచ్చినా కానీ అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యే విధంగానే ఉన్నారు. ఇక్కడ నేనేం చెప్పబోతున్నానంటే సో సంచాలకుగా ఉండి ఇలాంటి చేయడం తప్పు కదా. సో ఒక విన్నర్ క్వాలిటీ ఉన్న వ్యక్తులు ఎవరైనా కానీ కొన్ని విషయాల్లో స్టాండ్ తీసుకోవాలి. సంచాలకులుగా మీరు అందరికీ ఫేవర్ చూపించకుండా ప్రతి ఒక్కరికి ఈక్వల్ ఛాన్సెస్ అయితే ఇవ్వాలి. ఇక దాన్ని పట్టుకున్న పట్టుకోవడం పట్టుకోకపోవడం వాళ్ళ ఇష్టం. కానీ బాల్ తీసుకోబోయి ఆ యొక్క బ్యాగ్లో మీరే వేస్తున్నారు కదా, జంబో బ్యాగ్ని ఇట్లా ముందుకు చాపితే అది కరెక్ట్గా దాంట్లోనే పడుతుంది కదా. అందుకని ఇక్కడ ఇమ్మాన్యుయల్ అయితే ఓడిపోయాడు. ఇప్పటికైనా ఇమ్మాన్యుయల్కి తెలుస్తుందో లేదో కానీ thanujaని kalyanని గుడ్డిగా నమ్మేస్తాడు కదా. అంటే ఈయన చెప్పడమేమో సంజనా గారిని నమ్ముతాను అంటాడు కానీ సో సంజనా గారు సంచాలకుగా ఉన్నప్పుడు ప్రతిసారి పర్ఫెక్ట్గా చేస్తారు. కానీ ఇతను మాత్రం వీళ్ళని ఏమి అనకుండా వీళ్ళు నాకు చేస్తారనుకున్నారు. మరి చూ చూశాడు కదా, ఇప్పుడైనా అర్థమైంటుందా లేదా. మొన్న ఆ బ్రిక్స్ టాస్క్ అప్పుడు కూడా రీతు ఉన్నప్పుడు డేమాన్ పవ సారీ కళ్యాణ్ని kalyan పైన కొట్రా పైన కొట్రా అంటే కింద కొట్టుకుంటూ వచ్చాడు ఆ బ్రిక్స్ని పడేయడంలో. అప్పుడు కూడా thanuja గెలిచింది ఏంటి ఇమ్మాన్యుయల్ తీసేయడంలో, కానీ kalyan అక్కడ ఓడిపోయాడు. అన్నా సారీ అని చెప్పి చాలా ఏడ్చాడు కదా. దాని తర్వాత నిన్న తీసుకొని వెళ్ళి టూ అండ్ హాఫ్ ల్యాక్ అయితే అది ఇచ్చాడు. కానీ ఏం ప్రయోజనము అది ఇచ్చినందువల్ల? ఇక్కడ ఏమవుతుంది, టాస్క్లో కదా చూపించాల్సింది ఒకవేళ ఇష్టం ఉంటే. కానీ thanuja ఉంటే డే ఇమ్మాన్యుయల్కి ఎందుకు చేస్తాడు? చేయడు. ఒకవేళ కొద్దిగా చేసినా కానీ ఇమ్మాన్యుయల్ ఫోర్త్ ప్లేస్లోకి ఎందుకు వస్తాడు? రాడు కదా. సో ఇక్కడ ఏం జరుగుతుంది, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళు చక్కగా కాపాడుకుంటున్నారు. ఆ విషయం వీళ్ళు అర్థం చేసుకోలేక kalyan మీద వాయిస్ రైజ్ చేయలేడు, thanuja తోసేసిన వాయిస్ రైజ్ చేయలేడు, ఇక డేమాన్ పవన్ ఏం చేసినా వాయిస్ రైజ్ చేయలేడు. ఎందుకంటే వీళ్ళంతా ఫ్రెండ్షిప్ అనే ముసుగులో వెళ్ళిపోతూనే ఉన్నారు కాబట్టి. సో అందుకే ఎవరికి వాళ్ళకి తెలిసినప్పుడే అర్థమవుతుంది ఎవరు గేమ్ ఆడుతున్నారు, ఎవరు గేమ్ ఆడలేక మనం కామ్గా ఉండిపోతున్నాం, ఎవరు ఓట్స్ తగ్గిపోతున్నాయి, ఎవరు ఓట్స్ పెరుగుతున్నాయి అనేది బయటకు వచ్చినప్పుడు వీళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. సరే, ఇక నెక్స్ట్ ఇట్లాగే జరిగింది. ఇలా జరగడం వల్ల thanuja first ప్లేస్కి వచ్చింది, Bharani గారు second, Demon third, Emmanuel fourth, Suman Shetty fifth ప్లేస్కి అయితే వచ్చేసారు. అందుకనే kalyan Sanjana గారితో అంటున్నారు, ఒక బాల్ సుమన్ శెట్టి గారి వైపు వేయొచ్చు కదా, ఆయన హైట్ డిసడ్వాంటేజ్ వల్ల ఆయనకి భరణి గారు పట్టేసుకుంటున్నారు, ఆయనకి ఇంకో బాల్ వేసుంటే బాగుండేదని అని అంటుంది కదా. ఇక్కడ సుమన్ శెట్టి గారు ఎప్పుడు కూడా సంజన గారిని అర్థం చేసుకోలేదని అర్థమవుతుంది. ఆయన ఎన్నిసార్లు ఆమెని ఇన్సల్ట్ చేసినా కానీ ఆమె మాత్రం పోనీలే పాపం అని చెప్పేసి ప్రతిసారి ఆయనకి సపోర్ట్ చేస్తుంది. ఈయనకి ఇక సీజన్ అయిపోతున్నా కానీ అర్థం కాదన్న విషయం అర్థమైపోయింది. కానీ ఈమె పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలన్నదే ఈమె పాయింట్. నాకు సపోర్ట్ చేసినా చేయకపోయినా నేను అందరినీ సమానంగానే చూస్తాననడమే ఈమె గొప్ప లక్షణం అని నాకైతే అనిపించింది. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడో బ్యాక్ సైడ్ మాట్లాడుకోవడం కాదు, ఫ్రంట్ ఫుట్లో ఉండి ఒకరికి అన్యాయం జరిగినప్పుడు మాట్లాడే వాళ్ళే విన్నర్ క్వాలిటీస్. అలానే ఈమెను విన్నర్ చేసేస్తారని నేను చెప్పట్లేదు, ఆమెకంత ఓటింగ్ కూడా లేదు కాబట్టి. బట్ ఏది ఏమైనప్పటికీ క్వాలిటీస్ అనేవి ఎప్పుడు కూడా నిజాయితీ వైపు ఉంటేనే బాగుంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి భరణి గారు కూడా అందుకే చెప్తున్నాడు, ఏంటి ఈ అబ్బాయి kalyan ప్రతిసారి thanuja కూర్చోమంటే కూర్చున్నాడు, లేమంటే లేస్తున్నాడు, తను ఏది చెప్తే దానికి తల ఊపుతున్నాడే కానీ తనకంటూ ఏ సొంత నిర్ణయం లేదే, నాకు అస్సలు నచ్చట్లేదని. కానీ భరణి గారు కూడా ఫ్రంట్ వచ్చి ఏమీ మాట్లాడు, ఎందుకంటే మళ్ళీ రిలేషన్స్ పాడైపోతాయనో ఓట్లు పోతాయనో వాటెవర్ ఎందుకో భయపడుతున్నాడు. కానీ అదే ఫ్రంట్ ఫుట్లో ఉండి ఏంటి kalyan నువ్వు చేసేది అని ఒక్క మాట అడిగితే ఎంత బాగుంటుంది, కానీ అడగరు. వీళ్ళంతా సేఫ్ గేమ్ ఆడుకుంటూ అయ్యో మనకెందుకు మనకెందుకు అనుకునే వాళ్ళే. కానీ ఈమె ఒక్కటి ఇక్కడ ధైర్యంగా మాట్లాడేది. అది ఇమ్మాన్యుయల్ మాట్లాడలేడు, ఇక thanuja మాట్లాడలేదు, kalyan మాట్లాడి ఎవ్వరూ మాట్లాడలేకపోతున్నారు. సో ఇది తప్పని నాకైతే అనిపిస్తుంది. బట్ ఏది ఏమైనప్పటికీ మొత్తానికి రిజల్ట్ అయితే ఇలా వచ్చింది. ఫోర్త్ టాస్క్ కూడా ఏం జరిగిందో తర్వాత ప్రోమో వచ్చిన తర్వాత అయితే మాట్లాడదాం, నాకు ఆల్రెడీ తెలుసు. బట్ ఆడియన్స్కి అయితే ఈరోజు thanuja vote appeal చేసుకునే అవకాశం అయితే దొరికింది. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే ఇక్కడ ఎవరిని ఉద్దేశం ఏం లేదండి, చేసే పనుల గురించి చెప్పడం మాత్రమే కానీ ఇంకెవ్వరిని నిందించటం లేదు.